ఆత్మీయ బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో అరవై మూడవ శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి అరవై మూడవ శ్లోకము. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షితమాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తిః కిం న కరో కరోత్యహో వనచరో భక్తావతం సాయతే. శ్లోకం మరొకసారి. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షితమాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తిః కిం న కరోత్యహో వనచరో భక్తావతం సాయతే. అనువాద పద్యము. సకల మార్గములు సంచరించిన చెప్పు శివ శరీరము పైన చీపురయ్యే పుక్కిలించిన నీరు పురహరునకు పుణ్యతీర్థాభిషేకమై దివ్యమయ్యే సగము తినిన మాంసశకలమ్ము తిన్నగన్నవ నివేదనమౌచు భవుని జేరే ఆదిదేవా కాళహస్తీశ్వరా శివా త్రిపురహరా విభో దేవదేవా వనముల చరించు మృగజీవముల నెల్ల రహితమునరింపజూచు కిరాతుడొకడు పరమ భక్తాగ్రగణ్యుడై తిరము వెలిగే ఏమి వింత భక్తిక సాధ్యమేమి కలదు. శ్లోకం యొక్క తాత్పర్యము. తిన్నడు అను భక్తుని కాలి చెప్పు శివుని శరీరముపై చీపురయ్యెను. పుక్కిలి పట్టిన నీరు అభిషేక జలమయ్యెను. ఎంగిలి మాంసపు ముక్కలు నివేదనకైనవి. కిరాతుడగు తిన్నడు భక్తాగ్రగణ్యుడయ్యెను. ఆహా, భక్తి ఏమి చేయలేదు. శ్లోకం యొక్క వివరణము.
ఇది భక్త కన్నప్ప సూటి భక్తిని తెలిపే శ్లోకం. సామాన్యంగా పూజలు, పునస్కారాలు, అర్చనలు, ఆరాధనలు ఉన్న చోట మడి ఆచారాల వంటి నియమ నిబంధనలు చాలా ఉంటాయి. ఏం చేసినా ఎలా చేసినా తప్పు పట్టేవారుంటారు. కొందరు ఆ తప్పులకు విపరీతమైన ప్రాయశ్చిత్తాలను కూడా సూచించి పాటింపచేస్తారు. నిజమైన భక్తికి ఇటువంటి మడి ఆచారాలతోనూ నియమ నిబంధనలతోనూ ఏమీ సంబంధం లేదు. భక్తి కలిగినప్పుడు మనస్సు హృదయము ద్రవించి ఏమి చేయిస్తే వాటిని సూటిగా చేసి సంతృప్తిని ఆనందాన్ని అనుభవించడమే దైవానుగ్రహం పొందడానికి, తరించడానికి మార్గం. ఈ విషయం ఎన్నిసార్లు చెప్పినా మనం పెట్టుకున్న నియమ నిబంధనలను మనం సాధారణంగా వదులుకోలేక భగవంతునికి దూరమవుతాము. కన్నప్ప కథ తెలిస్తే గాని సందేహం తీరదని ఒక శ్లోకం దానికి ఆదిశంకరులు ఈ శివానంద లహరిలో కేటాయించారు. పుణ్యక్షేత్రమైన కాళహస్తికి దగ్గరలో ఒక బోయల గూడెం ఉండేది. ఆ గూడెం పేరు ఉడుమూరు. శివభక్తిపరులైన దంపతికి ఒక కొడుకు పుట్టాడు. అతనికి వాళ్ళు పెట్టుకున్న పేరు తిన్నడు. సూటి ప్రవర్తన కలిగి ఉండే అతనికి తిన్నడు అనే పేరు కూడా సార్థకమే అయింది. తల్లిదండ్రుల నుండి శివభక్తి తిన్ననికి వారసత్వంగా వచ్చింది. ఒకనాడు అడవికి వేటకు వెళ్ళినప్పుడు ఒక అడవి పంది అరుస్తూ ఒక పొదలో దూరి కనబడకుండా అంతర్ధానమైంది. తిన్నడు దానికోసం వెళ్ళి వెతుకుతూ ఉంటే ఆ పొదల మధ్య శివలింగం ఒకటి కనబడింది. ఆ శివలింగంలో సాక్షాత్తు శివుణ్ణే చూశాడు తిన్నడు. ఇద్దరుంటే ఎలా మనం మాట్లాడుకుంటామో అలాగే ముఖాముఖిగా ఆ శివలింగంతో ఏవేవో మాట్లాడుతూ కబుర్లు చెప్పేవాడు, పూజ చేసేవాడు. శివునికి ఆకలి వేస్తోందని ఆకులను పొట్లంలాగా చుట్టి రుచి చూసిన మాంసపు ముక్కలను దాంట్లో ఉంచి ఒక చేత్తో పట్టుకొని రెండో చేతిలో అడవి పూలు బిల్వదళాలు పట్టుకొని నోటి నిండా నీళ్లు పుక్కిట పట్టి తిన్నగా శివలింగం దగ్గరికి వచ్చి చేతులలోని ద్రవ్యాలు క్రింద పెట్టి తన కాలి చెప్పుతో లింగంపై పడిన ఎండుటాకులు పండుటాకులను చీపురుతో ఊడ్చినట్లు తుడిచేవాడు.
తన పుక్కిట్లో ఉన్న నీటిని లింగంపై ఉమిసి కడిగేవాడు. దళాలను పూలను పైన వేసి పూజించేవాడు. దొప్పలోని రుచి చూసిన మాంసాన్ని నైవేద్యం పెట్టేవాడు. శివుడు తినకపోతే బ్రతిమాలుకునేవాడు. ఇది శివునికి తిన్నడు చేసే పూజ. మనం కనుక ఈ పూజ చేస్తే హవ్వా హవ్వా అంటూ రెండు చేతివేళ్లతో చెక్కిళ్ళు నొక్కుకునేవాళ్ళం. శివుడు మాత్రం ఇవేమీ పట్టించుకోలేదు. ఒకరోజు శివుడు తిన్నడిని పరీక్షిద్దామని తన ఒక కంటి నుండి నీరు కార్చాడు. తిన్నడు ఆ కన్ను ఆ విధంగా ఉండటం చూడలేక వెంటనే అడవిలోని కొన్ని చెట్ల ఆకుల రసాలు తెచ్చి వైద్యం చేశాడు. అయినా నీరు రావడం తగ్గలేదు. పైగా ఈసారి రక్తం కూడా రావడం ప్రారంభించింది. ఆ రక్తాన్ని ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా రక్తం కారడం ఆగలేదు. అప్పుడు శివుని ఆ కంటిని ఊడబెరికి తన కన్నునొక దానిని అక్కడ పెట్టాడు. ఇంతలో రెండవ కంటి నుండి నీరు కారడం, రక్తం కారడం ప్రారంభించింది. ఈసారి కూడా ఇదివరకు లాగానే తనకున్న ఆ రెండవ కంటిని శివుని రెండవ కంటి స్థానంలో పెడదామనుకొని శివుని రెండవ కన్నును ఊడబెరికాడు. తన కన్నును బాణంతో తీయబోతూ, ఈ కన్ను కూడా తనకు లేకపోతే గుడ్డివాడై శివుడు ఎక్కడ ఉన్నాడో, ఆ శివునికి కళ్ళు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియక తికమక పడాల్సి వస్తుందని రక్తం కారే శివుని రెండో కంటి స్థానం వద్ద తన బొ కాలి బొటన వేలిని గుర్తుగా ఉంచి తన రెండవ కంటిని తీసి దాని స్థానంలో పెట్టడానికి ఉద్యుక్తుడయ్యాడు. అప్పుడు శివుడు వెనువెంటనే ప్రత్యక్షమై, నాకు కన్నును అప్పగించి రక్షించిన తిన్నడివి, ఈ రోజు నుండి నువ్వు కన్నప్పగా ఖ్యాతి వహిస్తావు. నువ్వు తినకుండా నాకు నైవేద్యం పెడితే నే తింటానా అని చెప్పి నైవేద్యం ఆరగించకుండానే అంతర్ధానమయ్యాడు. ఆ శివుడే కాళహస్తీశ్వరుడు. అప్పటి నుండి ముందు కన్నప్పకు నైవేద్యం పెట్టి తరువాతనే కాళహస్తీశ్వరునికి నైవేద్యం పెట్టే ఆచారం ఇప్పటికీ అక్కడ కొనసాగుతోంది. ముక్కంటినే ముగ్ధుణ్ణి చేసిన ఆ మూఢ భక్తి ఎంతటిదో ఆలోచించండి. ఒకరి భక్తిని పూజను మరొకరు విమర్శించుకోకండి. ఎవరికి తోచిన మార్గంలో వారిని అర్చించుకోనీయండి. భక్తి ప్రధానం కానీ తంతు తతంగం మంత్రం తంత్రం కాదు ముఖ్యం అని ఈ శ్లోకం తెలియచేస్తుంది.
సబుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మసంగినాం అనే భగవద్గీతలోని శ్లోకం కూడా ఇదే విషయాన్ని తెలియచేస్తుంది. ఇంతటితో శ్రీ శివానందలహరిలో అరవై మూడవ శ్లోకం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.